హలో అండి, నమస్తే అందరికీ. Welcome to Pooja vlogs. ఇవాళ రెసిపీ ఏంటంటే స్పెషల్ కర్రీ VILLAGE STYLE KATTE PARIGILA IGURU. అందరికీ చాలా చాలా ఫేవరెట్ కర్రీ. మరి ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీలో అయితే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉండాలి, అలానే ఎక్కువ వేయొద్దు. డైలీ మీరు ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేస్తే ఒక టూ స్పూన్స్ ఎక్స్ట్రా వేసుకోండి కర్రీ చేసేటప్పుడు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత రెండు మీడియం ఉల్లిపాయ తరుగు, నాలుగు పచ్చిమిర్చి తరుగు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు, జస్ట్ మగ్గి కొంచెం కలర్ వస్తే చాలు. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం శుభ్రం చేసి పెట్టుకున్న ఒక అర కేజీ కట్టె పరుగులు వేసుకోండి. ఒకదాని తర్వాత ఒకటి నెమ్మదిగా వేసుకోండి. ఈ కూర వండేటప్పుడు ముఖ్యంగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మందపాటి కొంచెం వెడల్పుగా ఉన్న బాండి తీసుకోండి. ఎందుకంటే మందపాటి గిన్నె తీసుకోవడం వల్ల కూర అనేది అడుగంటకుండా ఉంటుంది. ఇప్పుడు చేప ముక్కలన్నీ వేసుకున్న తర్వాత పైకి కిందకి వీడియోలో చూపిస్తున్న విధంగా టాస్ చేయండి. అలా చేయడం వల్ల ముక్కలు అనేవి విడిపోకుండా ఉంటాయి. చేప ముక్కల్ని బాగా టాస్ చేసిన తర్వాత ఒక ముప్పై సెకండ్ల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అంతకన్నా ఎక్కువసేపు ఫ్రై చేస్తే ముక్కలు కింద అడుగు పెట్టేస్తాయి. ఒకవేళ మీరు నాన్ స్టిక్ కడాయి తీసుకున్నా పర్వాలేదు, దానికైతే అడుగు అంటవు కాబట్టి ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు ముప్పై సెకండ్ల తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు, సరిపడా ఉప్పు, ఒక మూడు టేబుల్ స్పూన్లు కారం వేసుకోండి. మీరు పెద్ద స్పూన్ కనుక తీసుకుంటే రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుంది. ఒకవేళ చిన్న స్పూన్ అయితే ఒక మూడు స్పూన్ల వరకు వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత అంతా ఈవెన్గా మిక్స్ అయ్యేలాగా ఒకసారి పైకి కిందకి టాస్ చేయండి. తర్వాత ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకోండి. నీళ్ళు అనేవి చేపల కర్రీలో ఎక్కువ పోయకూడదు. చిన్న చేపలైనా పెద్ద చేపలైనా ఎక్కువ వాటర్ వేసి ఉడికించడం వల్ల కర్రీలో ముక్కలన్నీ పీసెస్ అయిపోతాయి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి హై ఫ్లేమ్లో ఉడికించండి. ఒక ఐదు నిమిషాల తర్వాత కర్రీ అనేది కొంచెం ఉడుకుతాం స్టార్ట్ అవుతుంది. ఆ స్టేజ్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టి ఉడికించండి. హై ఫ్లేమ్లోనే ఉండాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించండి, లేదంటే కర్రీ అడుగు పట్టేస్తుంది. కొంతసేపటి తర్వాత కర్రీ కొంచెం దగ్గర పడుతుంది. ఆ స్టేజ్లో ఒకటిన్నర టేబుల్ స్పూన్ ధనియా జీరా పౌడర్ వేసుకోండి. నేను already non veg masala video upload చేశాను, మీరు కూడా చెక్ చేయండి. నేను సేమ్ అదే మసాలా యూస్ చేస్తున్నాను. ఇప్పుడు పావు టీ స్పూన్ కన్నా తక్కువ వేయించిన లవంగాల పౌడర్ వేసుకోండి. ఇది వేయడం వల్ల కర్రీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మసాలా మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించండి. లవంగాల పౌడర్ చాలా కొంచెం వేయాలి, ఎక్కువ వేస్తే ఫ్లేవర్ అనేది మారిపోతుంది. ఆయిల్ సెపరేట్ అయ్యేంత వరకు ఉడికించండి. ఆయిల్ సెపరేట్ అయ్యేటప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే కట్టె పరిగిల ఇగురు రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే ట్రై చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.